హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. విషయం ఏంటంటే, మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాము. మీరంతా ఛానల్ సపోర్ట్ చేస్తారని, అలాగే ముందుకు నడుపుతారని కోరుకుంటున్నా. నేనైతే పొద్దున్నే లేచి ఫస్ట్ ఇంటి ముందు ఊడ్చేస్తాను. నిన్నటి ముగ్గు అలాగే ఉండిపోయింది. ఎందుకంటే మా పాప రోజు ముగ్గు వేయంగానే చెరిపేస్తుంది. ఎందుకే నిన్న బయటికి రాలేదు, అందుకే ముగ్గు అలాగే ఉంది. ఊడ్చి నేను నీళ్ళు చల్లుతాను. అందరూ తుడుస్తూ ఉంటారు, కానీ నాకు తుడవటం నచ్చదు. ఎందుకంటే బయట పక్క రూమ్ వాళ్ళు అటు ఇటు నడుస్తూ ఉంటారు, అందుకే నాకు తుడవటం నచ్చదు. ఎప్పుడైనా సరే నేను ఈ నీళ్ళే కొడతాను. బారెడు పొద్దు ఎక్కినాక లేచి నీళ్ళు కొడతానా ఎండ అని అనుకోకండి. అక్కడ ఎండ పొడగని చూసి మాకు లేవంగానే ఇట్లా ఎండ పొడ అనేది అక్కడ సూర్యకిరణాలు అనేటివి మాకు సరిగ్గా పడతాయి లోనికి, అందుకే అట్లా కనబడుతుంది. సరిగ్గా మాకు ఇంట్లోకే పడుతుందండి, రూమ్లోకే పడుతుంది ఎండ. అదేంటోనండి, మనీ ప్లాంట్ మొక్క వాడిపోతుంది. కింద బాగానే ఉంటుంది, కానీ పైన తీగ మాత్రం వాడిపోతుంది. అది నేను ఎంతో ఇష్టంగా తీసుకొచ్చుకున్న మొక్క అలా వాడిపోతుంది. నేను అది మా పాప కడుపులో ఉన్నప్పుడు తీసుకొచ్చుకుని పెట్టుకున్న మొక్క, చాలా బాగా తీసుకొచ్చుకున్నాను ఎంతో ఇష్టంగా, కానీ అది అలా వాడిపోతుంది. మా ఆయనతో అడిగి అడిగి ఈ హాస్పిటల్కి పోయి వచ్చేటప్పుడు ఆ రూట్లో వచ్చేటప్పుడు ఆ మొక్క కనబడితే దాన్ని తీసుకొని వచ్చాము. కానీ ఇప్పుడేమో అలా అయిపోతుంది. ఆ మొక్కకి మీకేమైనా అలా ఎందుకు వాడిపోతుందో మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. నేనైతే ఆ మనీ ప్లాంట్ మొక్క చుట్టూ కూడా ముగ్గు వేస్తాను. నాకైతే ముగ్గులు ఎక్కువ రావు, అలా వేస్తాను. అదేంటో మేము ఉండే రూమ్కే గడప రాయితో ఉంది, అందరికేమో చెక్కతో ఉంది, మేము ఉండే రూమ్కి మాత్రం రాయితో వచ్చింది. ఏదైతేనే అనుకొని ప్రతి శుక్రవారం మేము ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు గడపను కడిగి పసుపుతో రాసి ముగ్గు పెడతాను. మామూలు రోజుల్లో ఇలా కడిగి ముగ్గు వేస్తాను బయట. నాకు ముగ్గులు ఎక్కువ రావు. ఇది కుబేర ముగ్గు అంట. నేను ఇది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. నేర్చుకొని ఇవాళ అయితే వేస్తున్నాం. నేను ఎప్పుడు ఇలా బయట కడిగి ముగ్గేసిన తర్వాతనే లోపలికి వెళ్ళి లోపల పని చేసుకుంటాను. ఇలా బయట ముగ్గు కడిగి ముగ్గు వేయకపోతే మంచిగా అనిపించదు, అంత బద్ధకం లెక్క అనిపిస్తుంది. ఎంత పని చేసినా చేయనట్టు అనిపిస్తుంది. ఇలా ముగ్గు కడిగి ముగ్గు వేసిన తర్వాత లోనికి పోయి చేసుకుంటే బాగా అనిపిస్తుంది. అందుకని నేను ఎప్పుడైనా ఇలా చేస్తాను అన్నమాట.
నేనైతే బయట అలా అయిపోయిన తర్వాత రైస్ పెడతాను. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన రైస్ కదా, చాటలో చెరిగి పెడతాను, ఏదేమైనా మెరుగలు గిట్లా ఉంటాయి కావచ్చు అని. అంతే రైస్ కుక్కర్లోనే పెడతాను. ఇవి ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన రైస్ కాబట్టి నేనైతే ఒక 2 సార్లు కడిగాను. ఇక్కడ ఉన్న రైస్ అయితే ఎంత అయినా స్మెల్ పోకపోయింది, ఎంత కడిగినా అస్సలు తినాలనిపించకపోయేది ఇక్కడికి వచ్చినప్పుడు ఆ రైస్. తర్వాత ఇంటి దగ్గర నుంచి వెళ్ళి తెప్పించుకున్నాం. ఇప్పుడైతే అవి ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్న రైసే. తమ్నెల్ మీద పెట్టింది ఒకటి చూపిస్తుంది ఒకటి అని అనుకోకండి, చూడండి లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన ట్యాంకుల నుండి వచ్చే వాటర్తో అయితే 2 సార్లు కడిగాను. కిందికి వెళ్ళి కొనుకొచ్చిన వాటర్తో అయితే రైస్ పెట్టేశాను. నేనైతే పెసరపప్పు నానబెట్టి ఉంచాను, ఎందుకంటే పాలకూర పప్పు చేద్దామని పాలకూర కట్టలు తీసుకొచ్చాడు, అవి వండుదామని. అందరికీ చెప్పడం మర్చిపోయాను కదా, నా పేరైతే రమ్య. వ్లాగ్స్లో అయితే mahanvika vlogs అని ఉంటుంది, ఎందుకంటే మా పాప పేరు పెట్టుకున్నాం అన్నమాట. మాది కరీంనగర్ డిస్టిక్, కానీ ఇప్పుడు పెద్దపల్లి డిస్టిక్ అయింది. ప్రజెంట్ మేము ఉండేది మాత్రం ఇక్కడ సిటీలోనే. మాదైతే విలేజే, కానీ మా ఆయన వల్ల ఇక్కడ ఉండడం అనేది జరిగింది. ఇక్కడ ఉండడం జరిగింది. మా మ్యారేజ్ కాకముందు నుండే ఇక్కడ మా ఆయన ఉంటున్నాడు అన్నమాట. మ్యారేజ్ అయిన తర్వాత నేను కూడా ఇక్కడికే వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా భయం వేసేది, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండేదాన్ని, మా ఆయన కూడా ఉండకపోయేది. ఒక్కదాన్ని ఉన్న టైంలో అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు చెప్పిన మాటలు గుర్తొచ్చేటి. అక్కడ అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఎవరైనా వచ్చి డోర్ కొడితే తీయకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పిన మాటలు అన్నీ గుర్తొచ్చేటివి. మన వాళ్ళు ఎట్లుంటారు ఇంటి దగ్గర, అట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు అని అలా అన్నమాట. నాకు కూడా అన్ని జాగ్రత్తలు చెప్పేవాళ్ళు, చిన్న పిల్లల్లాగా నాకే చెప్పేది. మా పాప అయితే నాతోనే ఆడుకుంటుంది, నా చుట్టూ తిరుక్కుంటేనే.
మా పాప అయితే నాకన్నా ముందే లేచి నన్నే లేపుతుంది. తనే లేపుతుంది నన్ను వాళ్ళ డాడీని. ఎంతైనా కొత్తగా సిటీకి వచ్చినప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండాలండి, లేకపోతే చాలా భయం వేస్తుంది ఒక్కరికి ఉండాలంటే. ఒక్కదాన్ని ఉన్న టైంలో అవన్నీ వాళ్ళందరూ చెప్పిన మాటలన్నీ గుర్తుకొచ్చి భయం వేసేది. ఇక్కడికి రాకముందు సిటీకి వెళ్ళాలి, సిటీ లైఫ్ చూడాలి, ఎంజాయ్ చేయాలి అని అనిపించేది. కానీ వచ్చాక అసలు ఉండాలనిపించలేదు. కనీసం పక్క రూమ్ వాళ్ళతో అయినా కాసేపు అయినా మాట్లాడదామంటే ఉండకపోయేది అసలు. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయేది. వచ్చిన కొత్తలో ఇక్కడ ఉండడం నచ్చట్లేదు, మనం ఇంటికి వెళ్ళిపోదాం, ఇక్కడ వద్దు అని మా ఆయనను అడిగా. కానీ ఇక్కడే ఉందాం అని అన్నాడు. వద్దు మనం వెళ్ళిపోదాం మన ఇంటికి, అక్కడ ఇంటి దగ్గర ఉందామంటే అసలు ఒప్పుకోలేదు. నేను కూడా ఇంకా ఏమీ అనలేక సైలెంట్గా ఇక్కడే మెల్లిమెల్లిగా ఇక్కడ వాతావరణం అలవాటు చేసుకున్నా. కొన్ని రోజుల తర్వాత నేను కూడా బయట పని చూసుకొని నేను కూడా వెళ్ళాను. ఇక నాకు కూడా కొంచెం టైంపాస్ లాగా అనిపించేది. నేనైతే టైంపాస్ కోసమే అలా బయటికి పనికి వెళ్ళాను. వద్దు అన్నాడు, కానీ నేనైతే వెళ్తా, ఇంట్లో ఒక్కదాన్ని ఉండను అని అలా బయటికి వెళ్ళాను. నేనైతే వచ్చిన కొత్తలో ఉన్నంత భయం అయితే లేదు, కొంచెం తగ్గిపోయింది. ఎలాగైనా కొంచెం భయం ఉంటుంది, ఎందుకంటే ఇది మన సొంతూరు కాదు కదా, బయట ఊరు, ఎలాగైనా కొంచెం భయం ఉంటుంది. అప్పడంత అయితే లేదు, ఇప్పుడైతే బాగానే ఉన్నా, అలవాటు అయిపోయింది. ప్రస్తుతం నేనైతే ఇంట్లోనే ఉంటాను పాపను చూసుకుంటూ. ఇలా చిన్నగా ఏదైనా వీడియో స్టార్ట్ చేద్దాం, చిన్న ఛానల్ పెట్టుకుందామని స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్టు ఉంటుందని కోరుకుంటున్నాను అందరికీ. నేనైతే పాలకూర పప్పు వండుతున్నా. నిన్న మార్కెట్ అయి ఉండే, 20 రూపాయలకు 4 కట్టలు అని అన్నారు పాలకూర. ఎక్కువ అవుతుంది కావచ్చు అనుకున్నా కూరలోకి, పప్పులోకి, కానీ అటు ఎక్కువ కాలేదు, ఇటు తక్కువ కాలేదు, సరిగ్గా అయింది. నేనైతే జీలకర్ర ఆవాలైతే పప్పులో ఎక్కువనే వేస్తాను, అలాగే ఎల్లిపాయలు కూడా వేసేస్తా. మేమైతే పాలకూర పప్పు ఎప్పుడు వండుకున్నా సరే పచ్చిమిర్చి వేసి వండుతాను, ఎందుకంటే పచ్చిమిర్చి వల్ల టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు అయితే ఇక్కడ కొనుక్కోవాల్సి వస్తుంది అని ఊర్లో మా ఇంటి దగ్గరనైతే పెద్ద చెట్టే ఉంది. ఇక్కడ అది వాడిపోయింది, కొంచెం కొంచెం ఉంటే వేసేసిన అందులో.
నేను పాలకూర పప్పు యూట్యూబ్లో చూసి నేర్చుకుంది, నాకు రాకుండే. పాలకూర పప్పు ఎలా వండాలో కూడా తెలియకపోతుండే, యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది పాలకూర పప్పు. దాదాపు అన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నవే ఎక్కువ. కర్రీస్ అన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా నేను, ఎలా వండాలి అని. యూట్యూబ్లో నేను పెట్టిన వంటలు కూడా యూట్యూబ్లో చూసి పెట్టినవి అనుకోకండి, అవి నా సొంతగా నేను చేసిన వంటలు. రోజు లేచేదానికంటే కొంచెం ఇవాళ ఒక 10 నిమిషాలు లేట్ అయింది, అందుకోసమే ఇవాళ తొందర తొందరగా వంట తొందర తొందరగా చేసేసాను. కొంచెం పసుపు వేసేసి కొంచెం అటు ఇటు అని కలుపుకొని పప్పు అయితే వేసాను. అందులో బాగా నానింది. పాలకూర కట్ చేసేంతలా పప్పు నానేసింది. కడిగి పెట్టి నానబెట్టాను అన్నమాట. ఈ సండే అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం. ఎందుకంటే మా ఆయనకి సండే అందువల్ల ఇంట్లోనే ఉండిపోయాం మేము. పాపను నేను ఇద్దరమే ఇంట్లో ఆడుకుంటూ అటు ఇటు కాసేపు టీవీ చూస్తూ ఉండిపోయాము. మీరైనట్టు ఎలా వెళ్ళారా ఈ సండే? కామెంట్ చేయండి. కాసేపు పప్పు అలా ఉడికిన తర్వాత పాలకూర వేసుకున్నాను, వేసాను. పప్పు కన్నా పాలకూర ఎక్కువ అనిపిస్తుంది కదా, అదే ఎక్కువ ఉంది, పప్పు కన్నా పాలకూర ఎక్కువ ఉంది. కానీ కలుపుకున్న తర్వాత బాగానే ఉంది, సరిపోయింది. రెండిటికి, పప్పుకును పాలకూరకు రెండిటికి సరిపోయింది. 2 నిమిషాల తర్వాత తీసి చూస్తే బాగా ఉడికిపోయింది. అందులో కొన్ని వాటర్ పోసాను. ఎక్కువ అవుతుంది అనుకున్న పాలకూర, ఇన్ని 20 రూపాయలకు 4 కట్టలని ఎందుకు తీసుకొచ్చినావు వేస్ట్గా అని అనుకున్నాను. కానీ సరిపోయింది. పప్పుకు పాలకూరకు ఎక్కువ ఏం కాలేదు. ఉప్పు అయితే వేసుకున్నాను.
ఇంకేమి లేదు, ఉప్పు అంతే. నేనైతే అంత ఉడికేలోపు ఏం చేయాలని ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇలా టీ పెట్టి ఉంటే మా పాప అయితే అలా చూసేస్తుంది. నేను సాంగ్స్ ఎక్కువ వింటుంది, ఏ సాంగ్ అయినా సరే. బలగం సినిమా సాంగ్ వస్తే చాలు అలాగే నిల్చొని ఉంటుంది, చూస్తూ ఉండిపోతుంది. ఇల్లంతా అలా ఖాళీగా ఉండిపోయింది, ఏం లేవా అని అనుకోకండి. మేము ఏం తీసుకొచ్చుకోలేదు ఇక్కడికి ఎక్కువ. అంటే ఇక్కడే ఉంటామో ఉండమో తెలియదు కదా, అందుకోసమే ఇక్కడికి ఏం తీసుకొచ్చుకోలేదు. అవసరం ఉండే మాత్రమే ఇక్కడికి తీసుకొచ్చానన్నమాట. చెత్త చూడండి, కిచెన్లో అయితే చెత్త బాగుంటుంది. ఇందాక పాలకూర కట్ చేశాను కదా, ఆ చెత్త అంతా ఉండిపోయింది. అన్నిటికన్నా ఈ కిచెన్లోనే ఎక్కువ ఉంటుందండి. కిచెన్ సదిరిందే సదురుతా ఎక్కువ. అదంతా ఊడ్చింది ఒక ఎత్తు అయితే, కిచెన్లో ఊడ్చేది ఒక ఎత్తు అవుతుంది. మళ్ళీ అందులో మా పాప అన్ని కవర్లు, బొమ్మలు, తను ఆడుకునే బొమ్మలు అన్నీ పడేస్తుంది. అవన్నీ తీసి సదిరేసరికి టైం పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా విలేజ్, మా సొంత ఊరు ఎక్కడ, మేము ఇప్పుడు ఉండేది ఎక్కడ, ఇవన్నీ మీకు చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. పప్పు అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయనకు టిఫిన్ పెట్టి పంపించడమే ఒకటి లేటు. బాయ్ అందరికీ.